ఏపీ పెన్షనర్లకు సంబంధించి అరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తయి డెబ్బైవ సంవత్సరంలోకి ప్రవేశించిన రోజు నుండి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అందించాలనే అంశం కొనసాగుతుంది. గతంలో ఆంధ్రప్రదేశ్ High court పెన్షనర్లకు అనుకూలంగా తీర్పు ఇచ్చింది. అలాగే Supreme court కూడా కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు మద్దతుగా తీర్పిచ్చింది. తాజాగా మధ్యప్రదేశ్ High court కూడా ఈ అంశంలో పెన్షనర్లకు అనుకూలంగా తీర్పు ఇచ్చినట్లు సమాచారం. ఈ అంశాన్ని పూర్తిగా పరిశీలిస్తే ఒక రిటైర్డ్ తహసీల్దార్ అరవై తొమ్మిది సంవత్సరాల వయసు పూర్తయిన తర్వాత డెబ్బైవ సంవత్సరం మొదటి రోజు నుండి అదనపు పెన్షన్ ఇవ్వాలంటూ High court లో పిటిషన్ వేశారు. High court ఆయనకు అనుకూలంగా తీర్పు ఇచ్చినప్పటికీ ఈ తీర్పు వ్యక్తిగతంగా ఆయనకు మాత్రమే వర్తించింది. అయితే ఇతర అర్హత కలిగిన పెన్షనర్లకు ఈ తీర్పును అమలు చేయించేందుకు రాష్ట్ర పెన్షన్ సంఘాలు తగిన చర్యలు తీసుకోలేదు. కోర్టుకు వెళ్లేందుకు కూడా సిద్ధపడలేదు. ఫలితంగా అర్హత కలిగిన పెన్షనర్లు రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సరం పాటు అదనపు పెన్షన్ కోల్పోతున్నారు. ఈ తీర్పు రావడానికి ప్రధాన కారణం కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు గౌహతి High court మరియు Supreme court ఇచ్చిన అనుకూల తీర్పులే. ఒక కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ తనకు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు పూర్తయి ఎనభైవ సంవత్సరం మొదటి రోజు నుండి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ మంజూరు చేయాలని గౌహతి High court లో కేసు వేశారు. వాదనలు విన్న అనంతరం High court ఆయనకు అనుకూలంగా తీర్పిచ్చింది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం Supreme court లో ఛాలెంజ్ చేసింది. అయితే Supreme court కూడా పెన్షనర్కు మద్దతుగా తీర్పిచ్చింది. ఈ తీర్పుల ఆధారంగా ఆల్ ఇండియా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు సెక్రటరీ గారు ఫైనాన్స్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ న్యూఢిల్లీ అధికారులకు లేఖ రాశారు. High court మరియు Supreme court తీర్పులను మానవతా దృక్పథంతో పరిశీలించి అర్హత కలిగిన కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు ఎనభై, ఎనభై ఐదు, తొంభై సంవత్సరాల వయసు వచ్చిన వారికి అమలు చేయాల్సిన అవసరం ఉందని కోరారు. దీనిపై సానుకూల నిర్ణయం వస్తుందని ఆశించినప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఇప్పటికీ ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు కూడా ఈ సమస్యను పరిష్కరించాల్సిన అవసరం ఉందని వాదిస్తున్నారు. అలాగే రాష్ట్రంలోని అర్హత కలిగిన పెన్షనర్లు డెబ్బై, డెబ్బై ఐదు, ఎనభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నప్పటికీ ఈ నిర్ణయం అమలు కాకపోవడంతో అసంతృప్తిగా ఉన్నారు. సమస్య పరిష్కారానికి రాష్ట్ర పెన్షనర్ల సంఘాలు చొరవ చూపి సంబంధిత అధికారులకు మరియు మంత్రులకు వినతి పత్రాలు అందించాల్సిన అవసరం ఉంది. అవసరమైతే మరోసారి కోర్టును ఆశ్రయించేందుకు కూడా సిద్ధంగా ఉండాలని పెన్షనర్లు భావిస్తున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ High court తీర్పిచ్చి నాలుగు సంవత్సరాలు గడిచినా ఇప్పటికీ పెన్షనర్ల సంఘాలు సరైన చర్యలు తీసుకోలేదు. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో పెన్షనర్ల సంఘాలు తక్షణమే స్పందించి ఈ సమస్యను పరిష్కరించాల్సిన అవసరం ఉంది. వందలాది మంది పెన్షనర్లు తమ హక్కుల పొందేందుకు ఎదురుచూస్తున్నారు. ప్రభుత్వం దీనిపై తక్షణమే నిర్ణయం తీసుకుని అర్హత కలిగిన పెన్షనర్లకు లబ్ధి చేపట్టాలని ఆశిస్తున్నారు.